అనంతపురం జిల్లా గుత్తి గ్రంథాలయ అధికారి రామాంజనేయుల ఆధ్వర్యంలో 58వ గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా ముగిశాయి. ఈ కార్యక్రమానికి MEO Ravinayak, LM boys school ప్రధాన ఉపాధ్యాయురాలు ప్రేమావతమ్మ హాజరయ్యారు. వారు మాట్లాడుతూ పాఠకుల విజ్ఞానానికి ఇచ్చే ఆలయాలు గ్రంథాలయాలని విద్యార్థులకు సూచించారు. ప్రతి ఒక్కరూ వచ్చి గ్రంథాలయంలోని పుస్తకాలు చదువుకోవాలని, అజ్ఞానమే రుగ్మతతో ఎంతోమంది సమాజంలో నేడు చెడు మార్గం వైపుకు నడిపించే పని చేస్తున్నారన్నారు. పుస్తకాలు చదవడం వల్ల ఎంతో జ్ఞానం, విజ్ఞానం మనకు వస్తుందన్నారు. గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన వ్యాసరచన పోటీలలో గెలిచిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి లెక్చరర్ గోవిందరాజులు, ఉపాధ్యాయురాలు ఎన్సి ప్రేమావతమ్మ మరియు సామాజిక కార్యకర్త, గ్రంథాలయ పూర్వ పాఠకులు సలీం ప్రసంగించారు. గ్రంథాలయ వారోత్సవాలలో చట్నేపల్లి గ్రంథాలయ అధికారి వెంకటేష్, పాఠకులు సిద్ధార్థ, ఎల్ఎం బాయ్స్ పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
ఈనాటి 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలకి చేసినటువంటి చిన్నారులకి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గ్రంథాలయ అధికారి రామాంజనేయులు గారికి, ఈ కార్యక్రమాన్ని పాల్గొంటున్నటువంటి ఉపాధ్యాయుని ప్రేమావతి మేడం గారికి, అలాగే సీనియర్ పాఠకులు మన సలీం గారికి అందరికీ నమస్కారాలు. ఈరోజు మనము ఈ యొక్క గ్రంథాలయ వారోత్సవాలని ముగింపు కార్యక్రమం చేసుకుంటున్నాం. గ్రంథాలయాల యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకి విజ్ఞానాన్ని పంచడము, అదేవిధంగా జ్ఞానవంతుల్ని చేసి ప్రజల్లో ఏ విధమైనటువంటి వ్యవస్థ నడుస్తుంది సమాజంలో, ఆ వ్యవస్థ పట్ల ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఏ విధంగా మనం జాగ్రత్తలు తీసుకొని సమాజంలో వచ్చేటువంటి వ్యాధులు కావచ్చు, లేకపోతే సమాజం పట్ల వచ్చేటువంటి రుగ్మతలు కావచ్చు, అదేవిధంగా అసాంఘిక కార్యక్రమాలు ఎక్కడెక్కడ ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, ఈ అసాంఘిక కార్యక్రమాలని ఎదుర్కోవాలంటే మనం ఎలా సన్నద్ధంగా ఉండాలి, అదేవిధంగా మన యొక్క పర్యావరణంలో వచ్చేటువంటి మార్పులు కావచ్చు, అదేవిధంగా మన యొక్క ఆటల్లో కానీ క్రీడల్లో కానీ జరిగేటువంటి అనేక కార్యక్రమాలు, అక్కడ ఉన్నటువంటి లక్షణాలన్నింటినీ తెలుసుకోవడానికి ఈ గ్రంథాలయం అనేటువంటిది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి గ్రంథాలయాల యొక్క గ్రంథాలయం అంటే పుస్తకాలయ దేవాలయం అని అర్థం. ఈ గ్రంథాలయంలో సహజంగా మనకి కుల మతాలకి ప్రాతినిధ్యం లేకుండా అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి సమాంతరంగా పాల్గొనేటువంటి ఏకైక ప్రాంతం ఏదైనా ఉందంటే అది గ్రంథాలయం అనే చెప్పవచ్చు. అటువంటి గ్రంథాలయాన్ని మనము దేవాలయంగా మలుచుకొని ప్రతి ఒక్కరూ మన యొక్క కార్యక్రమంలో బాగా పార్టిసిపేట్ అయ్యి పుస్తకాలు ఉన్నటువంటి బాగా పుస్తకాలు చదివి రోజువారీ దినపత్రికల పట్ల కూడా బాగా అవగాహన పరుచుకొని మీ అందరి యొక్క జీవితాల్లో ఏదైతే ఇబ్బందికరంగా ఉందో ఆ ఇబ్బందిని అధిగమించడానికి ఇవి చాలా ఉపయోగపడతాయి. అదే ఒక ముఖ్య ఉద్దేశంలో ప్రపంచ జ్ఞానం రావాలంటే పత్రికలు చదవాలి అని చెప్పేసి ఆనాడు ఎంతోమంది విశ్లేషకులు చెప్పినటువంటి మాట. అదేవిధంగా కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఒక ముఖ్య మాట చెప్పారు, చిరిగిన చొక్కా అయినా వేసుకోగానే ఒక మంచి పుస్తకం కొనుక్కో అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే పుస్తకాలు చదివేటువంటి అలవాటు ఉంటే మనం జ్ఞానము విజ్ఞానాన్ని సముపార్జించుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఉంటుంది. అదేవిధంగా సమాజంలో అత్యంత పెద్ద రుగ్మత ఏదైనా ఉంది అంటే విజ్ఞానం లేకపోవడము, జ్ఞానాన్ని లేకపోవడం అన్నది ప్రపంచంలో పట్టి పీడిస్తున్నటువంటి రుగ్మత. ఈ రుగ్మత పోగొట్టుకోవడానికంటే మనకి ఎక్కడ దానికి మందులు లేవు. ముందు ఉన్న ఏకైక ప్రాంతము గ్రంథాలయం.